హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము కరీంనగర్ రైల్వే స్టేషన్లో వీడియో తీయడం జరిగింది. చూడండి, ఇప్పటి వరకు మన కరీంనగర్ రైల్వే స్టేషన్లో జరుగుతున్న పనులు ఇవి. అయితే మీకు తెలియజేయాల్సింది ఏమనగా అంటే, ప్రస్తుతానికి చల్లపల్లి రైల్వే స్టేషన్ తర్వాత మళ్ళీ హైదరాబాద్లో ఉన్న బేగంపేట రైల్వే స్టేషన్ తర్వాత మూడో స్టేషన్గా మన కరీంనగర్ రైల్వే స్టేషన్లోనే వేగంగా పనులు నడుస్తున్నాయి. ఇకపోతే రామగుండం కూడా ఉన్నది. అన్ని స్టేషన్లు ఉన్నాయి కానీ కొంచెం లేట్గా నడుస్తున్నాయి. మన కరీంనగర్ రైల్వే స్టేషన్లోనే బాగా ఫాస్ట్గా అంటే బాగా ఫాస్ట్గా. మీకు చెప్పినట్టు నేను ప్రస్తుతానికైతే ఇప్పుడు మనకు బైపాస్ లైన్ పడ్డదంటే, బైపాస్ లైన్ అంటే ఎక్కడి బైపాస్ లైన్, మన పెద్దపల్లి మీదకి వెళ్ళి కరీంనగర్ మీదకి వెళ్ళి పెద్దపల్లి, పెద్దపల్లి మీదకి వెళ్ళి వరంగల్ వైపు కానివ్వండి, కాజీపేట వైపు కానివ్వండి, ఆ బైపాస్ లైన్ పడితే కనుక మనకు కొన్ని రైల్ ట్రైన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన నిజామాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మొదలుపెట్టి మెట్పల్లి దాకా డబల్ లైన్ సర్వే స్టార్ట్ అయింది. అది మన కరీంనగర్ రైల్వే స్టేషన్కి వచ్చే వరకు ఇంకొక 3 నెలలు పడుతుంది. తదుపరి మనకు మన కరీంనగర్ మన అంటే మన పెద్ద మీదికెళ్ళి నిజామాబాద్ వరకు డబుల్ లైన్ పడే అవకాశాలు ఉన్నాయి. దానికి సర్వే స్టార్ట్ అయ్యింది. ఆ సర్వే నిజామాబాద్ టు మెట్పల్లి దాకా కంప్లీట్ అయ్యినది. మన కరీంనగర్ మన కాజీపేట నుంచి మొదలై పెద్దపల్లికి వచ్చి లోగో రివర్స్ చేసుకొని కరీంనగర్కి వచ్చే వరకు లేట్ అవుతుంది. అందుకనేసి మనకు పెద్దపల్లి కాడ ఒక బైపాస్ లైన్ పడుతుంది. మా ఛానల్లో వీడియో చూపించినాము, చూసిండ్రు మీరు. అక్కడ ఒక వంతెన అవుతుంది. ఆ వంతెన కాగానే మనకు కొన్ని ట్రైన్స్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అటు మన సికింద్రాబాద్ మీదకి వెళ్ళి నిజామాబాద్ మీదకి వెళ్ళి పోయే ట్రైన్లను కూడా మన కరీంనగర్ వైపు వరంగల్ మీదకి వెళ్ళి బైపాస్ లైన్తో కరీంనగర్కి వచ్చి కరీంనగర్ మీదకి వెళ్ళి డైరెక్ట్ నిజామాబాద్ వైపు పంపించేందుకు కూడా ప్లాన్ నడుస్తుంది. ఆ ఒక్క బైపాస్ లైన్ అయితే కనుక మనకు బాగా అనుకూలంగా ఉంటుంది. దయచేసి చూడండి, ఇప్పుడు మనకు ఒకటో ప్లాట్ఫారం వర్క్ కూడా స్టార్ట్ అయింది. దాంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి గుంతలు తీశారు. దాని మీద కూడా ఇట్లాంటి ర్యాంపులు ఇట్లాంటివి అవి వస్తాయండి. పాత వాటిని కూడా తీసేసి కొత్త దానికి అక్కడ అమర్స్తారు. మనకు ఒకటో ప్లాట్ఫారం వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మేము అక్కడ మేము పిల్లర్స్ కోసం తీసిన గుంతలు చూసాము. కనీసం ఒక 4 గుంతలు తీసేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి అసలు గుంతలు మొత్తము స్టార్ట్ అయినాయి. ప్రస్తుతానికైతే ఒకటో నంబర్ మీద కూడా వర్క్ స్టార్ట్ అయింది. అతి త్వరలో మనకు మన రైల్వే స్టేషన్ని మంచిగా అంటే మంచిగా మనకు ఊహించని విధంగా అందంగా తయారు చేసి చూపిస్తారు.
మన స్మార్ట్ సిటీ కరీంనగర్ రైల్వే స్టేషన్లో ప్రస్తుతానికి అనుకూలంగా ఉన్న అన్ని వ్యవస్థలను చూసుకుంటే కనుక ఇవి చూడండి, 1వ నంబర్ ప్లాట్ఫారం మీద వచ్చే ర్యాంప్కు సంబంధించిన వర్క్, అంటే రేకులు, దానిపైన రేకులు అమరుస్తారు. ఎక్సలేటర్ వర్క్ ఇంకా కొంచెం మిగిలి ఉన్నది, ఒక లిఫ్ట్ వర్క్ మిగిలి ఉన్నది. అయితే ప్రస్తుతానికి పీవీసీ వర్క్ నడుస్తుంది, అది కాగానే మొత్తం ముగించేస్తారు.
చేస్తారు, చేస్తారు, చేస్తారు.
నేను వీడియో వేయడం లేట్ అయినది, ఓకేనా, సారీ. ఇకపోతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, మన మిత్రులకు తెలియజేయండి. కరీంనగర్ అప్డేట్ ఛానల్ అనేది వీడియోలు స్పష్టంగా చూపిస్తున్నారనేసి చెప్పి వివరంగా మా ఛానల్ గురించి వాళ్ళకు చెప్పి వాళ్ళ దగ్గర కూడా సబ్స్క్రైబ్ చేపియండి, లైక్లు కొట్టియండి ప్లీజ్. కష్టపడి తీసే వీడియోకు కొంచెమైనా మీరు ఆదరణ ఇస్తే బాగుంటుంది. Okay, thank you. ఈ వీడియోలో నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి.